హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి ఎగ్ కర్రీని చూపించబోతున్నానండి. ఇది అయితే చాలా ఫాస్ట్గా, సింపుల్గా, బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే విధంగా ఉంటుంది. ఇందులో ఎగ్స్ ఉడకబెట్టవలసిన అవసరం లేకుండానే చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకొని తిరగమాత గింజల్ని వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనము ఎన్ని ఎగ్స్ అయితే తీసుకుంటామో వాటి క్వాంటిటీని బట్టి ఉల్లిపాయల్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇందులోనే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 4 టమోటాలని మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే టమాటాలు బాగా పండినవి అయితే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి, మరి పచ్చిగా ఉంటే బాగుండదు. ఈ టమాటో పేస్ట్ వేసిన తర్వాత ఇవి ఉల్లిపాయలు కలిపి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనము రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం కూడా ఇప్పుడే వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసిన తర్వాత ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోంచి ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు టమాటాలు మనము పచ్చివి వేసాం కాబట్టి బాగా ఫ్రై అయిపోయినట్టు అర్థమవుతుంది మనకి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఈ టమాటా పేస్ట్ అనేది ఇంకొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని వీటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి ఇంకా కర్రీగా కావాలి కాబట్టి ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మనకు గ్రేవీ అనేది పలుచగా కావాలి అనుకుంటే వాటర్ క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత వెంటనే మనము ఎగ్స్ వేయకుండా ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని కొద్దిగా వాటర్ బాయిల్ అయిపోతే సరిపోతుంది. ఇలా వాటర్ అనేది కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనము ఎగ్స్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక్కొక్కసారి ఎగ్స్ చెడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఒక్కొక్కటిగా మనము వాటిని గిన్నెలో వేసుకొని చూసుకుని కర్రీలో వేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ వేసిన వెంటనే కలిపేయకుండా ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచాలి. ఎగ్స్ వేసిన వెంటనే కలిపేయకుండా మనము మంటని సిమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఎగ్స్ అనేవి ఒకవైపు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఉడకాలి కాబట్టి ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు రెండవ వైపు కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూడండి, ఎగ్స్ అనేవి రెండు వైపులా కూడా బాగా ఉడికిపోయాయండి. ఇంకా గ్రేవీ కూడా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అంతేనండి, ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీని మేమైతే ఇడ్లీఆమ్లెట్ కర్రీ అని అంటాము. సింపుల్గా చేసుకున్నా సరే టేస్ట్లో మాత్రం ఎక్కడా తగ్గేదే లేదండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.